ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము. అయితే ఇక్కడ చంద్రుడు గనక క్షీణించాడా తన యొక్క పూర్ణత్వాన్ని గురించినటువంటి కోరికను కూడా త్యజింపనట్లుగానే, ఏ విధంగా చంద్రుడు క్షీణించుతూ ఉన్నప్పటికీ కూడా తను నిండుగా ఉండాలి అనేటువంటి కోరికను వదలలేదు. అలాగే నిరంతరము కూడా ప్రయత్నశీలమై ఉన్నట్టి, అంటే తను నిరంతరం కూడా అటువంటి పూర్ణత్వం కోసమే ప్రయత్నం చేస్తూ ఉన్నట్లుగానే ఎల్లవేళలా కూడా నిర్మలమై ఉన్నటువంటి చిత్తము కలిగిన మనుజుడు దేశ పప్లవాదుల చేత దారిద్ర్యము మొదలైనటువంటి దోషాల చేత చుట్టబడి ఉన్నప్పటికీ కూడా తన యొక్క మహత్తరమైనటువంటి, అంటే దారిద్ర్యంతో ఉన్నప్పటికీ ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నప్పటికీ కూడా దారిద్ర్య బాధలతో ఆర్థిక పీడలతో కూడా పీడితుడై ఇబ్బంది పడుతూ ఉన్నా శాంతి అనేటువంటిది మనస్సు యొక్క సమాధాన రూపమైన తన యొక్క ఉత్తమ గతిని మాత్రం ఏమాత్రము త్యజించడు. అంటే తన యొక్క ఆత్మ మార్గాన్ని ఎప్పుడైతే అన్వేషిస్తున్నాడో దారిద్ర్య పీడలను లెక్క చేయడు, తన యొక్క ప్రయత్నాన్ని మధ్యలో ఆపడు. ఈ విధంగా చిత్తశాంతిని ఏమాత్రమూ విడనాడడు. అంతేకాదు, యథార్థంగా కూడా ఇక్కడ బంధం కానీ మోక్షం కానీ ఏమైనా ఉన్నవా అంటే అవేమీ లేవు. అంతా కూడా ఇంద్రజాల లతలాగానే లేకనే ఉన్నట్లుగా కల్పించబడినటువంటి తీగలాగానే ఈ మిథ్యారూపమున ఉదయించినటువంటి అబద్ధ రూపంలో కనబడుతూ ఉన్నటువంటి ఈ మాయే అవుతూ ఉన్నది అని చెబుతూ, ఈ మాయ గంధర్వ నగరాదులు వలనే, అంటే గంధర్వము అన్నప్పుడు అది కనబడదు, కానీ దానిని అనడం అనేటువంటిది అభ్యాసంగా ఆలవాలంగానే అంటూ ఉంటాము. అలాగే గంధర్వ నగరాకారము, గంధర్వము అంటేనే అదృశ్యము. ఆ విధంగానే ఈ మాయంతా ఎటువంటిది అంటే ఇది మాయా అని చెప్పడానికి, గుర్తించడానికి, రూపించడానికి, చూపించడానికి ఇది ఒక వస్తువు కాదు, లేనటువంటిది, లేకనే ఉన్నట్లుగా కనబడుతుంది, కానీ ఉంటుందా అది స్థిరము కాదు అని చెబుతూ, అదేవిధంగా గంధర్వ నగరాకారంలాగానే మరి ఎండమాములలో నీళ్లు లేకపోయినా కూడా నీళ్లు కనబడడం దాని స్వాభావికమైనట్లుగానే అంతేకాదు, గ్రుడ్డిగా ఉన్నటువంటి వానికి అంటే చూపు మందగించినటువంటి వానికి, దృష్టి దోషం ఉన్నటువంటి వానికి రెండు చంద్రుళ్ళు ఏ విధంగా కనబడుతూ ఉంటారో ఇదంతా కూడా అబద్ధ స్వరూపంలో మిథ్యారూపంలో ఆవిర్భవిస్తూ మరి రెండుగా ఒకటిగా వివర్జితమై ఉన్నది అని తెలియజేస్తూ, అంతేకాదు అంతా ఏమున్నది అంటే ఇది కేవలం బ్రహ్మసత్త మాత్రమే అనడం పరమార్థ సత్యమే అవుతుంది. ఎవడైతే పరమార్థాన్ని అనుసరించి విచారిస్తూ ఉంటాడో వాడికి సర్వేక సమస్తము బ్రహ్మసత్త తప్ప మరొకటి లేదు అనేటువంటిది సత్యం. అయితే మరి ఈ జగత్తు అసన్మయము, ఇది అసత్తుతో నిండిపోయినది, లేకనే ఉన్నట్లుగా కనబడుతుంది, అవిద్యతో నిండిపోయినది. నిస్సారమై అంటే సారవంతము లేక, సారము లేక, నిస్సారమై లేకనే ఉన్నట్లుగా కనబడుతూ ఉన్నది కాబట్టి అది అప్పటికీ నీరస వస్తువుగానే స్ఫురిస్తూ ఉన్నది అని తెలియజేస్తూ శ్రీ వశిష్ఠమ గురుదేవులు ఇంకా చెప్తూ ఉన్నారు. నానంతోహం వరాకో హమితి దుర్నిశ్చయోదిత అసంతో స్మీశ్వరోస్మీతి నిశ్చయేన విలీయతే. నేను అనంతుడను కాను, పోనీ అల్పుడనా అంటే అల్పుడను అనేటువంటి దుష్టభావము చేత కలిగిన వికల్పమున నేను అనంతుడని ఈశ్వరుడును అనే నిశ్చయము చేత నశింపజేయాలి. ఏంటది? నేను అల్పుడును అనేటువంటి భావన, నేను ఈశ్వరుడును అన్నప్పుడు అల్పత్వం అక్కడ లేదు కదా, ఆ విధంగా దానిని అట్లా నశింపజేయాలి అని చెబుతూ నేను అనంతుడును కాను అంటే వాడేమనుకుంటాడు, అసలు ఈ అల్పమైనటువంటి క్షుద్ర రూపుడును అనుకుంటాడు. నేను అనంతుడును అనేటువంటి ఆలోచన వాడికి తట్టదు. ఎందుకు? ఈ శారీరకమైనటువంటి దృష్టి చేతనే నేను ఈ రూపుడునే అంటే అల్పత్వంతో కనపడేటువంటి ఏ శరీరం అయితే ఉంటుందో ఆ రూపాన్నే అనుకుంటాడు అని ఈ విధంగా ఎవరికైతే ఉదయిస్తుందో, ఎవరికైతే ఆ మనసులో దుష్టబుద్ధి పుడుతుందో అది నిజంగా కూడా దుష్ట నిశ్చయమే. ఎందుకంటే నిజముగా విచారించి చూస్తే పారమార్థికంగా నేను అనంతుడును, నేను ఈశ్వరుడును అనే ఉత్తమమైనటువంటి నిశ్చయము చేత ఈ యొక్క అల్పజ్ఞత్వము ఏదైతే శారీరకమైనటువంటి దృష్టి ఉన్నదో అది నశించిపోతుంది. అంతేకాదు, సర్వగే స్వాత్మని స్వచ్ఛే ఏషోహమితి భావన ఏతత్తద్బంధనం లోకే స్వవికల్పోప వికల్పోపకల్పితం సర్వవ్యాపకమును నిర్మలమును ఆత్మస్వరూపమున ఈ దేహమాత్రుడనే నేను అనే భావనయే వాని యొక్క సొంతమైనటువంటి వికల్ప కల్పితమైనటువంటి ప్రపంచము అవుతుంది. అదే నిజంగా వాడికి బంధమవుతుంది. ఏ విధంగా అంటే సర్వవ్యాపకమై తాను అనంతుడు అన్నప్పుడు తాను సర్వం వ్యాపించి ఉన్నాడు. నిర్మలము మాలిన్యరహితమైనట్టి తన యొక్క ఆత్మ విషయమున ఈ దేహమాత్రమే నేను అనే నిశ్చయం ఏదైతే ఉన్నదో అది లోకమున జీవుని యొక్క మరి తన యొక్క స్వంతగా ఆలోచన చేసి కల్పించుకుని బంధాన్ని కలిగించుకుంటున్నాడు తప్ప వాడు స్వయంగా విచారించి చూస్తే వాడు సత్యముగా కూడా అనంతుడే అని చెబుతూ బంధమోక్ష దశాహీన ద్విత్వైకత్వ వివర్జిత సర్వైవ బ్రహ్మ సత్తేయామిత్యేష పరమార్థత. ఇదంతా కూడా బంధ మోక్ష రహితము. ఏ విధంగా ఇక్కడ బంధము లేదు, మోక్షము లేదు, ద్వైతము అద్వైతము అనేటువంటిది విడిచిపెట్టవలసినది. అంటే నేను అద్వైతుడును, నేను ద్వైతుడిని అంటే రెండు కలిగిన వాడిని అని కానీ, లేదా రెండుతో కూడినటువంటి ద్వంద్వంతో కూడినటువంటి వాడను, నానా రకాలుగా భిన్నత్వంతో ఉండేటువంటి వాడను అనేటువంటి విషయాన్ని వదిలివేయాలి. నేను అద్వైతుడను, నేను ఏకమాత్రమైనటువంటి ఆ అనంతుడనే అనేటువంటిది అంటే ద్వైతము కాదు అద్వైతము కాదు. ఏ పరబ్రహ్మ సత్తా అయితే ఉన్నదో ఇక్కడ మళ్ళీ ఒకటే ఉన్నది అంటే రెండో ఒక అంకె బయలుదేరుతుంది. అలా కాదు, సర్వవ్యాపకమైనటువంటి ఏ బ్రహ్మ సత్తా అయితే ఉన్నదో అదే ఉన్నది. ఇది ఏ నిజంగా పరమార్థ సత్యము. ఎవడైతే పరమార్థాన్ని అనుసరిస్తూ విచారిస్తాడో వాడికి అక్కడ సత్యం బోధపడుతుంది. అంటే అప్పుడు స్వదేహమైనటువంటి నగరం యొక్క ప్రభువైనటువంటి వాడు ఎవరు? తన నగరం ఏంటది? తన యొక్క దేహం. ఆ దేహానికి ప్రభువు ఎవడు? ఆత్మ. అలాగే వివిధమైనటువంటి సంకుచితత్వము లేకుండా, అంటే ఎటువంటి ఖండ దృష్టి అనేటువంటిది విచ్ఛిన్నంతో ఉన్నటువంటి దృష్టి అనేది లేకుండా సర్వవ్యాపి అయి సర్వనాయకుడై ఏ విధంగా అన్నింటికీ కూడా తనియే ప్రభువు నాయకత్వాన్ని వహించి, అంతేకాదు వాసనారహితుడై ఏ యొక్క సంస్కారముతో కూడినటువంటి ప్రాక్తన వాసనలు ఉంటాయో అవన్నీ కూడా నశించిపోయిన వాడై, శమించినటువంటి మనసు కలిగినటువంటి వాడై వాడు ఆ విధంగా విలసిల్లుతాడు అని తెలియజేస్తూ, అంతేకాదు నైర్మల్య ప్రాప్త మరణామసక్తం సర్వదృష్టిసు అమనస్త్వమిహాపన్నం బ్రహ్మ పశ్యతి నాన్యథా. నిర్మలత్వము చేత తన రూపాన్ని రహితం చేసుకుని సర్వ విషయాలయందు కూడా ఏమాత్రము సంగము లేకుండా మనస్సు అనేటువంటి స్థితిని నశింపజేసుకొని, అంటే అమనస్కమైనటువంటి స్థితిని పొందినప్పుడు మాత్రమే మనస్సు ఈ అధికారి దేహమున బ్రహ్మమును సందర్శించగలుగుతుంది. కానీ వేరే విధంగా అయితే ఎప్పటికీ కూడా సందర్శించలేదు అని చెబుతూ, ఈ సర్వము అంటే సమస్తము కూడా బంధమోక్షరహితము, ద్వైతాద్వైత వర్జితమే అయిన బ్రహ్మసత్తే అయి ఉన్నది. ఇది విచారించి చూచినప్పుడు ఇదే పారమార్థికమైనటువంటి సత్యము. ఎందుకంటే మహానైర్మల్య కారణం చేత ఈ విధంగా అంటే నిర్మలత్వము చేత తన యొక్క రూపాన్ని రహితం చేసుకుంటుంది. చేసుకుని సర్వ విషయాల యందు కూడా అసక్తమై దేనికి అంటకుండా అమనస్క స్థితినే పొందిందనుకో, ఆ మనసు ఆ అధికారి యొక్క దేహమున అంటే ఏ దేహాన్ని ధరించి ఉన్నదో ఆ మనసు బ్రహ్మాన్నే సందర్శిస్తుంది, కానీ వేరే విధంగా అయితే దానిని సందర్శించలేదు. ఎలాగంటే నిర్మలత్వం కూడా గొప్పగా ఉన్న కారణం చేత వినాశము పొందినది అయినప్పటికీ సమస్త పదార్థాల యందు కూడా ఏమాత్రము ఆసక్తి లేకుండా అనాసక్తి కలిగి ఉండడం చేత అమనస్క స్థితిని పొందుతుంది. అలా పొందినది అయినటువంటి మనస్సు ఇక్కడ బ్రహ్మాన్ని చూస్తుంది, కానీ తదితరమునకు మాత్రము కానే కాదు అని చెప్తూ, మనోనిర్మలతాం యాతం శుభ సంతాన వారిభిః బ్రాహ్మీం దృష్టిముపాదత్తే రాగం శుక్లా పటో యథా. తెల్లని వస్త్రము రంజక ద్రవ్యవర్ణాన్ని గ్రహించున్నట్లుగానే, అంటే తెల్లని వస్త్రం ఉన్నది, అది మాత్రమే మనం వేసినటువంటి రంగుని, శుభ్రమైన వస్త్రము తెల్లని వస్త్రం మాత్రమే మనం వేయాలి అనుకున్నటువంటి రంగుని గ్రహిస్తుంది. అంతేకాని మరి సమాధి అభ్యాసము మొదలైనటువంటి గుణాలను జలము చేత నిర్మలత్వాన్ని పొందినటువంటి మనసు బ్రహ్మ సంబంధమైన అంటే ఆత్మ సంబంధమైనటువంటి దృష్టిని పరిగ్రహిస్తూ ఉంటుంది. ఏ విధంగా అంటే తెల్లని వస్త్రమే రంగుని గ్రహించినట్లుగానే సమాధి అనేటువంటి దానితో అభ్యాస వశము చేత ఈ యొక్క పారమార్థిక చింత చేత దీనిచే ఏదైతే నిరంతరం అభ్యాసం చేస్తారో, సమాధి అనేటువంటిది ఎవడు అభ్యసిస్తాడో దాని నుండి పుట్టినటువంటిదే ధర్మవృద్ధి అంటే శుభగుణాలు. ఆ యొక్క మరి ధర్మవృద్ధి అంటే శుభగుణాలు అనేటువంటి జలము ఎప్పుడైతే ఉత్పన్నమవుతుందో దాని చేత మనసు కడగబడి శుభ్రంగా దుష్టవాసనలన్నీ నశించిపోయి శుభకరమైనటువంటి నిర్మలత్వంతో ఉంటుంది. అప్పుడు ఆ మనసు, ఆ నిర్మలత్వాన్ని పొందినటువంటి మనసు ఏ విధంగా అంటే బ్రహ్మ సంబంధమైనటువంటి దృష్టిని గ్రహిస్తుంది. అప్పుడు బ్రహ్మతత్వాన్ని సందర్శించడానికి సమాయత్తమై ఉంటుంది. కాబట్టి ఓ రామచంద్ర, మరి అంతా కూడా నా ఆత్మే అనేటువంటి సర్వాత్మక భావం ఏదైతే ఉంటుందో అది గనక ఉన్నప్పుడు మనం క్రొత్తగా వదలవలసింది కానీ మరి ఇంకొకటి స్వీకరించవలసినది కానీ ఉండనే ఉండదు. మొత్తము అటువంటి బుద్ధి శమించిపోగా బంధము లేదు, మోక్షము లేదు. ఆ దృష్టి కూడా వదిలివేయు. అధికారముతోనూ అనధికారముతో ఉన్నటువంటి శరీర అభిమానం ఏదైతే ఉంటుందో దాని చేత శరీరము వలన కానీ శాస్త్రము, శాస్త్ర శ్రవణము, శాస్త్ర శ్రవణ అభిమానము చేత శాస్త్రం వలన వైరాగ్యము, ఆత్మబోధల వలన స్ఫటికమణి ఎందులాగానే కలిగేటువంటి శుద్ధమైనటువంటి మనసు యొక్క వివిధ రకాలైనటువంటి ప్రతిభాసాలే ఈ జగత్తు అవుతుంది. పదార్థాలతో మనసు ఎప్పుడైతే ఏకరూపత్వాన్ని పొందుతూ ఉంటుందో అప్పుడు ఆత్మతోటి ఏకరూపత్వాన్ని పొందజాలదు. ఎందుకు? అది పదార్థాల పట్లే మరి దానిలో మమేకమై ఉన్నది కాబట్టి. అదేవిధంగా ఇక పరమాత్మతత్వంతో అది ఏకత్వాన్ని పొందలేదు. అంటే అసత్య దృష్టి క్షణంలో నశించిపోతుంది చూడు, ఆ నశించిపోయేటువంటిది ఏదో అది నీ వెరుగు. ఎందుకు అంటే అబద్ధమైనదే వచ్చిపోయేటువంటి స్థితి కలిగి ఉంటుంది. ఏ అసత్య దృష్టి అయితే క్షణములో నశించునది ఏదైతే ఉంటుందో అదే నీ ఎరుగు అని చెబుతూ, అంతేకాదు సబాహ్యాభ్యంతరం త్యక్త్వా సర్వం దృశ్య దృశ్యం యథా మనస్థిష్టతి తల్లీనం సంప్రాప్తం తత్పదం తదా. బాహ్యమునందు అభ్యంతరమునందు కూడా దృశ్య విషయాలు అన్నింటినీ త్యజించి వేయు. త్యజించి వేసి అప్పుడు మనసు ఆత్మయందు ఎప్పుడైతే లీనమై ఉంటుందో, ఎందుకు బాహ్యమునందు కానీ అంతరంగమునందు కానీ ఏ యొక్క పదార్థ వాసన దృశ్య సంబంధమైన వాసన వదిలివేశావో అప్పుడు ఆ మనసు దేనినో ఒక దానిని ఆధారం చేసుకోవాలి కదా, సత్యమైనటువంటి ఆత్మను ఆధారం చేసుకుని ఉంటుంది. ఆ ఆత్మయందు ఎప్పుడైతే లీనమై ఉంటుందో అప్పుడు అది సర్వోత్తమమైనటువంటి బ్రహ్మపదం పొందినదనే గ్రహించాలి.
మనస్సు ఎప్పుడైతే సమస్తమైనటువంటి బాహ్యమునందు అభ్యంతరమునందు దృశ్యాలు అన్నింటినీ వదిలివేసి ఆత్మయందు లీనమై ఉంటుందో అప్పుడు పరమాత్మ పదం సంప్రాప్తించిందే అవుతుంది అని తెలియజేస్తూ, అంతేకాదు ప్రత్యక్షముగా కనిపించే ఈ దృశ్యమంతా కూడా అబద్ధమే అయ్యున్నది, అంటే లేనిదే అయ్యున్నది. అట్టి దృశ్యము అదంతా కూడా దృశ్యము అబద్ధమయమే అవడం చేత మనసు యొక్క రూపమే అవుతుంది కానీ ఇతరమైనటువంటిది కానే కాదు. అంటే మనసు కూడా అబద్ధమైనదే అని చెబుతూ ఆద్యంతవోర్వినాశిత్వాన్ మధ్యేపి తదా సన్మయం అజ్ఞాత మనసస్తేన దుఃఖిత హస్త సంస్థితాః. ఈ ఆది అంతము నందు ఏ అసత్తై ఉంటుందో అంటే ప్రారంభమునందు మరి చివరి ముగిసినప్పుడు కూడా అసత్తయ్యేది ఉంటుందో అది మధ్యమందు కూడా అసత్తయ్యే ఉంటుంది. అంటే ప్రారంభమునందు అది వస్తువు కాదు, చివరికి ముగిసిపోతుంది. అప్పుడు దాని యొక్క ప్రారంభమునందు ముగింపునందు కూడా ఏది అసత్తై ఉంటుందో మధ్యస్థితి కూడా అది అసత్తయి ఉంటుంది. కాబట్టి మనసు అసద్రూపంగా ఎరుంగని అటువంటి వానికి ఎవరైతే మనసుని ఇదంతా అసత్స్వరూపం అయిన ఎవరైతే ఎరుగరో వానికి దుఃఖము ఏ విధంగా ఉంటుంది అంటే వాని చేతి ఎందే వానికి దుఃఖము ఉన్నది అని నిశ్చయించు రామా. ఏ విధంగా ఈ దృశ్యము ఆది అంతాలయందు అసత్తు అవడం చేత మధ్యలో కూడా అది అసన్మయమే, అక్కడ ఏమీ లేనిదే, లేని దానితో నిండి ఉన్నది, అబద్ధమైన దాంతో నిండి ఉన్నది అయి ఉన్నదే అవుతుంది. ఈ విధంగా దృశ్యము అసత్తని యవన మనసైతే ఎరుగదో అటువంటి వానికి దుఃఖము ఎక్కడున్నది అంటే తన చేతి ఎందే ఉన్నది అవుతుంది. అంటే వానికి దుఃఖం సంప్రాప్తించినట్లే అని తెలియజేస్తూ, అంతేకాదు ఆత్మైవేదం జగదితి వినాభావేన దుఃఖదా దృశ్యశ్రీరన్యథా త్వేష భోగమోక్ష ప్రదాయిని. ఈ జగత్తంతా కూడా ఆత్మస్వరూపమే అనే భావన కలిగి ఉండాలి. అలా కనుక కలిగి ఉండలేకపోతే దృశ్యము దుఃఖప్రదమే, దుఃఖాన్నే ఇస్తుంది. కానీ అంతా కూడా ఆత్మస్వరూపమే అనే జ్ఞానము చేత అది భోగాన్ని మోక్షాన్ని రెంటిని కూడా ప్రసాదిస్తుంది. ఏ విధంగా ఈ జగత్తు మొత్తం, జగత్తు యావత్తు ఆత్మ తప్ప మరొకటి లేదు, ఆత్మయే అనే జ్ఞానం కనుక లేకపోతే ఈ దృశ్యం ఏమవుతుంది? దుఃఖాన్నే మరి దుఃఖప్రదమై ఉంటుంది, దుఃఖాన్నే ఇస్తుంది. అట్లా కాకుండా ఈ జగత్తు ఆత్మయే అని ఎవడైతే జ్ఞానము కలిగి ఉంటాడో ఈ దృశ్యము అప్పుడు ఒకవేళ అప్పుడు ఏ విధంగా అంటే ఈ ఆత్మయే అని జ్ఞానం ఎవడికి కలిగి ఉంటుందో, జ్ఞానము కలిగి ఉన్నా కలిగి లేకపోయినా దృశ్యము అనేటువంటిది లేకపోయినా అది కనిపిస్తూనే ఉంటుంది. అప్పుడు ఎవడైతే అబద్ధాన్ని అబద్ధంగా చూడగలుగుతాడో అటువంటి వాడికే అదే దృశ్యము, దృశ్యమునందే వాడు శరీరి అశరీరి అంటే సత్యమునందు ఊనుకున్నవాడు, సత్యమును అసత్యాన్నే పట్టుకుని వ్రేలాడువాడు, వీరిద్దరూ కూడా దృశ్యమునందే ఉంటారు. కానీ వాడి యొక్క మానసికమైనది పారమార్థిక చింతతోటి పరమాత్మను అంటి ఉంటాడు. వీడు దృశ్య సంబంధమైన వాడు అసత్తైన దృశ్యాన్ని పట్టుకు వేలాడతాడు. అంతకు తప్ప ఇద్దరూ దృశ్యమునందే ఉంటారు. అయితే ఈ దృశ్యమును వీడు మనసుకు తీసుకోడు, అబద్ధ వస్తువుగా చూస్తాడు, వాడు అదే సత్యమని భావిస్తాడు. ఈ దృశ్యాన్ని సత్యమని భావించేవాడికి దుఃఖాలే మిగులుతాయి. లేదు ఏ పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేదు, ఈ దృశ్యము అనేది అబద్ధజనితము అని అనుకున్నప్పటికీ వాడు దృశ్యమునందు ఉన్నప్పుడు ఆ దృశ్యమే ఏం చేస్తుంది అంటే అది సత్యం అనుకున్న వాడికి దుఃఖాన్ని ఇస్తుంది, దృశ్యము అసత్యము అనుకునేవాడికి మరి అనుభవయోగ్యమైనటువంటి భోగాలను ఇస్తుంది, మోక్షాన్ని కూడా ఇస్తుంది అని తెలియజేస్తూ జలమన్యత్తరంగోన్య ఇతి నానాతయాధ్యత జలమేవ తరంగోయా మిత్యేకత్వాత్ కిలజ్ఞత. జలము వేరు తరంగము వేరు అనే ఈ నానాత్వ బుద్ధి ఏదైతే ఉన్నదో అది అజ్ఞానమే. ఏ విధంగా తరంగము జలము ద్వారా ఉత్పన్నమవుతుంది, జలములోనే లీనమవుతుంది. అప్పుడు తరంగము అనేది మళ్ళీ ప్రత్యేకతని సంతరించుకున్నట్లు ఎవడైతే చూస్తాడో అదంతా కూడా రకరకాలైన విభిన్న మనస్తత్వంతో కూడినటువంటి నానాత్వ బుద్ధి, అదంతా అజ్ఞానమే. అంటే ఇక్కడ తరంగము జలము కంటే వైరైనది కాదు. అక్కడ తరంగాన్ని తరంగ రూపంలో కాకుండా జలదృష్టితో చూసినప్పుడు నీకు తరంగం కనపడదు. ఆ విధంగానే ఈ జలము తరంగాలు రెండు కూడా ఒకటే అనే ఏకత్వ బుద్ధి ఏదైతే ఉంటుందో అదే జ్ఞానం అవుతుంది. అంటే జలము వేరు తరంగం వేరు అనేటువంటి అనేకత్వమైనటువంటి భావం ఏదైతే ఉంటుందో అదే కదా అజ్ఞానము. తరంగము జలమే అనే ఏకభావన ఎవరికైతే ఉంటుందో వాడు జ్ఞానమునందు స్థిరపడిన వాడే అని చెబుతూ, అంతేకాదు హేయోపాధేయ రూపమైన ఈ విధంగా జ్ఞానముతో ఉన్నటువంటి వానికి మరి వర్జించవలసినవి అంటే వదిలిపెట్టవలసినవి కానీ తీసుకోవలసినవి కానీ ఏమైనా సరే ఈయన ఉంటుందా అంటే ఈ వదిలేటువంటివి తీసుకునేటువంటి వాటి రూపంలో ఉన్న ఈ నానాత్వము అనేటువంటిదే అసద్రూపమైనది. కాబట్టి దాని చేత అద్దాని చేత జనన మరణ రూపమైనటువంటి దుఃఖమే ప్రాప్తిస్తుంది. ఏదో ఇది మంచిది తీసుకోవాలి, చెడుది వదిలేయాలి అనేటువంటి భిన్న భావనతో నానాత్వ రూపంతో ఉన్నటువంటిది అంతా కూడా అబద్ధజనితమే అని తెలియజేస్తూ, మరి అటువంటి జనన మరణ రూపమైనటువంటి దుఃఖాన్నే ప్రాప్తింపజేస్తుంది. కాబట్టి దాని యొక్క అభావము చేత అనంత రూపమైన ఆత్మయే శేషిస్తుంది. ఏ జనన మరణ రూపమైనటువంటి దృశ్య జగత్తు లేనిదే అని లేదా లేని భావన లేకుండానే చేసినప్పుడు, అంటే దృశ్యము పట్ల ఏ భావన లేకుండా ఉన్నప్పుడు అనంతమైనటువంటి మిగిలి ఉన్న ఆత్మే శేషించి ఉంటుంది, అనంతమైనటువంటి ఆత్మే మిగిలి ఉంటుంది అని చెప్తూ సంకల్ప కల్పితత్వాశ మనోరూపం అసన్మయం అసన్మయ వినాశేతు కహా శోకో వదా రాఘవ. కాబట్టి రాఘవ, సంకల్పము చేత కల్పితము అవడం చేత మనసు యొక్క రూపము అసత్తే అవుతుంది. అసద్వస్తు నాశము చేత ఏమైనా దుఃఖం ఉంటుందా? ఉండదు కదా. ఏ విధంగా అంటే సంకల్పము అంటే మనస్సు అనేది సంకల్పము చేతనే కల్పించబడింది. మరి ఈ మనస్సు యొక్క సంకల్పము చేత కల్పించబడినదే అవడం చేత ప్రతిదీ సంకల్ప రూపమైనటువంటిది ప్రతిదీ కూడా మిథ్యయే, అబద్ధమే ఉన్నది. అట్టి మిథ్యా వస్తువు ఏదైతే ఉంటుందో ఆ మిథ్యా వస్తువు యొక్క ఒకవేళ మనస్సు అనేటువంటిది నిగ్రహించబడింది, పరమాత్మ వైపుకు మరల్చబడింది, అప్పుడు దాని యొక్క అభావము చేత అంటే ఆ మిథ్యా వస్తువు యొక్క వినాశమందు అప్పుడు మనసు యొక్క కల్పన యందు ఏ విధంగా అయితే అది ఆ వస్తువు నశించిపోయిందో దాని చేత వినాశమైనటువంటి ఆ అబద్ధజనితమైనటువంటి వస్తువు నశించడం ద్వారా మరి ఏమాత్రమైన దుఃఖం ఉంటుందా? ఉండదు. ఎందుకు అంటే సంకల్పము చేత కల్పించబడినటువంటి మనస్సు యొక్క రూపమే అసత్తు కదా. ఆ అసత్తు అనేటువంటిది నశించిపోతే ఇంకా దుఃఖం ఎందుకు? అది లేదు అని చెప్పుకున్నా ఒకటే, అది నశించిపోయినది అయినా సరే. ఎందుకు అంటే అసద్వస్తువునందు ఎప్పటికీ సత్తు అనేటువంటిది ఉండదు. లేని వస్తువు నశించింది అన్నప్పుడు ఇంకా దుఃఖం ఎందుకుంటుంది? అవశ్చలో యదా బంధురా రాగద్వేషయా ధియా దృశ్యయా పశ్యయా తద్వత్వం తత్వం పంజరమాత్మనః. ఉదాసీనుడైనటువంటి బంధువు, ఉదాసీనుడు అంటే ఏమీ పట్టించుకోడు, ఏమీ అసలు దేనికి స్పందన ఉండదు. అటువంటి వాని యొక్క మరి సంబంధము చేత రాగద్వేషరహితమైన దృష్టితే పరికించున్నట్లుగా ఏకవానికి ఉదాసీనత్వము అంటే వానికి ఒకదాని యందు ప్రియము కానీ మరొక దాని యందు మరి అప్రియము కానీ ఉండదు. అంటే వానికి మానసికమైనటువంటిదే అది ఉదాసీనత్వం. అంతేకాని వస్తువు పట్ల ఆసక్తితో ఉండి అది మనకు దక్కదు అన్నప్పుడు దాని పట్ల ఉదాసీనత వ్యవహరిస్తూ ఉన్నట్లుండి మనసులో కోరికతో ఉంటే అది ఈ నీచమైనటువంటి దానికంటే కూడా ఇంకా నీచమైన చేష్ట. అలా కాదు, ఉదాసీనత అంటే మనసు యొక్క అభావము చేత ఆ ఏ వస్తువు పట్ల కానీ మరి వాని యొక్క శరీరము పట్ల కానీ ఎటువంటి ప్రియము అప్రియము, కోరిక అయిష్టము అనేది లేకుండా అటువంటి దృష్టి చేత పరికించినట్లయితే నీవు కూడా నీ యొక్క స్థూల దేహాలను పంచభూత రూపాలుగానే గాంచుతావు. రామ, ఉదాసీనుడైనటువంటి బంధువును చూసినప్పుడు ఏ విధంగా అంటే రాగద్వేషరహితమైనటువంటి దృష్టి చేతే పరికించినట్లుగా, అంటే ఏమీ కూడా స్పందన లేనటువంటి బంధువు పట్ల నీవెటువంటి కష్టము సుఖము ఏమి చెప్పుకున్నా ప్రయోజనం లేదు. అటువంటి వాని పట్ల నీవెలా ఉంటావు అంటే వాని పట్ల కోపం కానీ వాని పట్ల ప్రేమ కానీ ఏమీ ఉండదు. అలాగే నువ్వు సర్వసమానంగా ఎలాగ చూస్తావో అలాగే నీవు కూడా నీ యొక్క స్థూల దేహాలు ఏవైతే ఉన్నావో ఆ దేహాలను ఏ విధంగా అంటే పంచభూతమైనటువంటి పంచభూత రూపాలు కానీ ఈ దేహము ఏమిటి అంటే ఇది సత్తు కాదు. పోనీ దీని యొక్క రూపం అంటే పంచభూతం యొక్క సమ్మిశ్రితమైనటువంటి ఐదు భూతాలు కలిసి ఏర్పడినటువంటి రూపం. ఇది నశించి దాని యందు లీనమైతే అవి నశించి బ్రహ్మాండమునందు లీనమవుతాయి. కాబట్టి ఇది ఎప్పటికీ లేనిదే కదా. అంటే ఈ శరీరము పంచభూతాల యొక్క కలయిక తప్ప దీనికంటూ సత్తు లేదు. ఆ విధంగా సత్తు లేని దానిగా నీవు చూడగలిగినట్లయితే అంటే దేహాదుల పట్ల నీవు కనుక ఉదాసీన దృష్టి కలిగియుండు అని చెబుతూ, ఓ రామచంద్ర, తనకు గనక అనురాగం లేని అంటే బంధువు ఏ విధంగా అయితే బంధువు ఎట్లా రాగద్వేషరహితమైనటువంటి బుద్ధి చేత చూడబడుతూ ఉంటాడో అలాగే నీవు కూడా నీ యొక్క పంచభూతాత్మకమైనటువంటి ఈ స్థూల దేహాలు కానీ సూక్ష్మదేహాలు కానీ ఈ దేహ రూప పంజరము అంటే ఈ ఉదాసీన దీనిలో నీవు ఉన్నావు కాబట్టి దీనిని ఉదాసీన దృష్టితో చూడు, అలా వీక్షించగలిగు అని చెబుతూ, అవశ్చలాధ్యదా బంధోహ సుఖదుఃఖైర్న లిప్యతే తత్వేన సంపరిజ్ఞాన తదా తత్వచయాత్మనః. ఉదాసీనుడగు బంధువుతోటి సుఖదుఖాల సంబంధము ఎట్లు ఉండనేరదో అలాగే యథార్థమైనటువంటి రూపంగా ఎరుగబడిన ఈ పాంచభౌతికమైనటువంటి దేహ పంజరముతో కూడా నీకు అలాగే సంబంధం ఉండదు. ఎందుకు? ఒక బంధువు పట్ల మనకి ఎటువంటి ప్రేమ కానీ ద్వేషం కానీ లేదు. మనకి అంటే తనకు అనురాగం లేనటువంటి తనకు ఆ బంధువు పట్ల ఎటువంటి అనురాగము లేదు. వచ్చాడు, ఏం చేస్తాం? వానికి చేయవలసినవి చేస్తాం, అందించవలసినటువంటివి అందిస్తాం. అంతేగాని వాని పట్ల ద్వేషము చూపించము, వాని పట్ల ప్రేమ చూపించము. ఉదాసీనంగా వానికి ఏది చేయాలో అది చేస్తాం. వాడి పని ముగిసిన తర్వాత వాడు వెళ్ళిపోతాడు. అలాగే మరి ఆ బంధువు పట్ల మనకి ఎటువంటి సుఖదుఖాలు పొందము. ఏ విధంగా? వాని ద్వారా వాడు ఎటూ అసలు ఉదాసీనుడే, మనం కూడా వాడి పట్ల ఉదాసీనంగానే ఉన్నాం, ఎటువంటి సుఖదుఖాలను పంచుకోము. అలాగే యథార్థ రూపము అనేటువంటిది కనుక ఎరగబడిందా, మన యొక్క యథార్థ స్థితి పారమార్థికమైనటువంటి విచారణతోటి ఈ మనము ఆ ఈశ్వరుడును అనంతుడును అనే భావన ఎవరికైతే ఏర్పడిందో, వచ్చిన బంధువుని ఏ విధంగా ఉదాసీనంగా చూస్తామో పంచభూతాల కలయికతో ఏర్పడినటువంటి ఈ శరీరాన్ని కూడా స్థూల సూక్ష్మ దేహాల ఉన్నటువంటిది పంజరంలాగానే చూస్తాం. ఆ బంధువు వచ్చి పని చూసుకొని వెళ్ళిపోయినట్లుగానే ఈ దేహాన్ని కూడా ఉన్నంతకాలము కూడా దాని పట్ల ఎటువంటి ప్రేమ ద్వేషము అనేది లేకుండా దానిని అది చూస్తూ ఉంటాం. ఆ విధంగా అతడు ఏమాత్రము శారీరక సంబంధమైనటువంటి సుఖాలను కష్టాలను పొందకుండా ఉంటాడు. ద్రష్టాదృశ్యాల మధ్య కలిగినటువంటి దృగ్రూపం ఏదైతే ఉన్నదో అదే అనంతమైనటువంటి శివస్వరూపం, నిరతిశయానందదాయకమైనటువంటి ఆత్మజ్ఞాన స్వరూపమే అవుతూ ఉంటుంది. వాయువు గనక ఆగిపోయిందా మరి ధూళి గాలితో రేగేటువంటి దుమ్ము కూడా ఆగిపోతుంది. అలాగే సత్యమైనటువంటి ఆ అధిష్టానమునందు మనసు కూడా శమించిపోతుంది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.